గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మీరు ఎప్పుడైనా గ్రామాలకు వెళ్ళారా? ఎంతమంది వెళ్ళారు? గ్రామాల్లో ఉంటున్న వాళ్ళు ఎంతమంది? సరే పోని, గ్రామాల విషయం వదిలేయండి. సిటీస్లో అలాగా కొంచెం స్లమ్ ఏరియాలో ఇరుకిరుగ్గా ఉన్న చోట, లేకపోతే ఒకే రూమ్లో కాపురం ఉంటాం. ఎక్కువ మంది జనాలు ఇంట్లో ఒకటి రెండు రూముల్లోనే అడ్జస్ట్ అయిపోవడము, సరిగ్గా గాలి వెలుతురు కూడా లేని రూముల్లో. ఎంతమంది హిందువులు ఉంటున్నారు ఆ విధంగా మీకు తెలుసా? ఎప్పుడైనా చూసారా కనీసం? ఆశ్చర్యము, అలాగే పచ్చి నిజం కూడా. ఇంకో ఇలాంటి వాళ్ళందరి గురించి యూట్యూబ్లో ఎక్కువ మాట్లాడేది కూడా మీ సత్యభామే. అందరికీ పెద్దగా పట్టదు వాళ్ళ గురించి. హిందుత్వం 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 అని గొంతు చించుకోవాలి రేయింబవలు. కానీ వెనకబడిన పేద హిందువుల పరిస్థితి ఏమిటి, వాళ్ళ భయాలు అనుమానాల సంగతి ఏమిటి, వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఈ ఎవ్వరికి అక్కర్లేదు. ఇప్పుడు ఎందుకు ఈ ఉపోద్ఘాతము? వీడియో డైరెక్ట్గా ఆరంభం చేస్తా. మీకు ఒక స్క్రీన్ మీద కామెంట్ చూస్తాను, చూడండి మీరు కూడా, నేను చదివి వినిపిస్తా. మాది చిన్న ఇల్లు, ఒకే రూము, అందులోనే నలుగురు, నేను మా ఆయన ఇద్దరు పిల్లలు ఉంటాము. మాది ఒకే రూము కాబట్టి భార్యాభర్తలు కలిసిన తర్వాత బెడ్షీట్స్ అన్నీ తాకాల్సి వస్తుంది. వాటిని మాటి వాటికి ఉతకలేను కాబట్టి నేను రోజు తలస్నానం చేసి నిత్య పూజ చేస్తాను. అలా మైలు ఉన్నప్పుడు బెడ్షీట్స్ తాకినా తలస్నానం చేయకుండా దేవునికి పూలు వేసి పండు నివేదన చేసి నిత్య పూజ చేయవచ్చా అక్క? నా సందేహం తీర్చండి ప్లీజ్. అసలు ఎందుకు ఈ సందేహాలు? ఎందుకు వచ్చాయి ఈ సందేహాలు? ఏమవుతుంది? పూర్వం లేవే, సోషల్ మీడియా వచ్చాక ఆరాకరా జ్ఞానాలతోటి వీడియోలు చేయడాలు, ఇంటర్వ్యూలు పెట్టాలు, ఓ ఏదో అయిపోతుంది, మీరు అలా చేస్తున్నారా ఎలా చేస్తున్నారా అని మొదలుపెట్టి ఏ పడితే చెప్తుంటే జనాలు విని గుల్ల అయిపోతున్నారు, భయపడిపోతున్నారు. ఆ భయపడిపోయిన వాళ్ళందరికీ మళ్ళా సందేహ నివృత్తి చేసి గాడిలో పెట్టడానికి నాకు కూడా వాళ్ళు పెట్టేలాంటి తమ్నైల్సే పెట్టాల్సి వస్తుంది, తప్పడం లేదు. దాని గురించి ఎవరు ఏమైనా అనుకోండి, నేను పెద్దగా పట్టించుకోను. నా ఇంటెన్షన్ ఏంటంటే ఎవరు భయపడుతున్నారో ఆ భయపడే వాళ్ళు ఈ వీడియో చూస్తారు, వాళ్ళ సందేహాలు క్లియర్ చేసుకొని ప్రశాంతంగా ఉంటే అదే చాలని కోరుకుంటాను నేను. మా అపార్ట్మెంట్ కింద కూడా వాచ్మెన్ గారు ఉంటారు. చిన్న రూము, ఒకటే ఒక రూము, భార్య భర్త, ఒక కూతురు కొడుకు. కూతురు కాలేజీకి వెళ్తూ ఉంటుంది, కొడుకు స్కూల్కి వెళ్తాడు. పాపం వాళ్ళు ఎస్సీలో ఎవరో పనులు అవి చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళతో పాటు ఎవరుంటారు? పనులు చేసుకునే వాళ్ళు కదా కలిసి ఉండేది, మాట్లాడేది, స్నేహంగా ఉండేది. వాళ్ళలో చాలామంది మతం మారిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు భగవంతుడి దయవల్ల ఇంకా మతం మారలా, కాస్త దేవుడి ఫోటోలు అవి పెట్టుకొని ఆవిడ చేసుకుంటూ ఉంటుంది. నేను చూస్తూ ఉంటాను, పార్కింగ్ దగ్గర ఉంటారు వాళ్ళు, ఒకే ఒక్క రూమ్. ఇలాంటి భయాలు నాలుగు సృష్టించి వాళ్ళ చెవును పడితే వాళ్ళు ఖచ్చితంగా మతం మారుతారండి. మతం మారడానికి ఎక్కువసేపు పట్టదు.
ఎంతసేపు ఉన్నా మడి ఆచారాలు, అవి కడగాలి, ఇవి వాడాలి, అవి తాకాలి, ఇవి దులపాలి, ఇవి ఉతకాలి, అవి ఆరేయాలి, ఇవి అంటుకోకూడదు, అది చేయకూడదు, దీనికి స్థల స్నానం, దానికి మామూలు స్నానము, ఇవన్నీ లిస్టు చదివితే సగానికి పైగా హిందువులు, ముఖ్యంగా పాపము దళితవాడల్లో ఉండేవాళ్ళు, ఇలా ఇరుక్కొని చిన్న చితకవాటిలో ఉండే పేద హిందువులు మతం మారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మారిపోయారు కూడా. ఇంకా ఎవరైనా ఒకరో అరా ఉంటే వాళ్ళు కూడా మారిపోవడానికి ఎక్కువసేపు పట్టదు. అసలు వీటితోటి పని ఏమిటండి? ఆలోచించండి. భార్య భర్త అన్న కలవకూడదా? దాంపత్యం తప్ప. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, ధర్మబద్ధమైన కామాని నేను అని చెప్పాడు ఆయన. ఏమని చెప్పాడు? దంపతుల మధ్య ఉండే కామము నేనే అని చెప్తున్నాడు ఆయన. అంటే అక్రమ సంబంధాలు, వ్యభిచారాలు లాంటివన్నీ పాపాలైతే ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న భార్యాభర్తలు అనుభవించే దాంపత్య సుఖము లేదా కామం ఏదైతే ఉంటుందో అది నేనే. సంతానాన్ని అర్థించి దంపతులు గృహస్థ జీవితంలోకి అడుగు పెడతారు. దంపతుల మధ్య కలిగే కామం ఏదైతే ఉంటుందో సంతానం కోసం అది నేనే. ఆ కామం లేకపోతే సృష్టి జరగదు, సంతానం లేకపోతే సృష్టి జరగదు. కాబట్టి దంపతుల మధ్య ఉండే ప్రేమపూర్వకమైన కామం ఏదైతే ఉంటుందో ఆ దాంపత్యం నేనే, నా స్వరూపమైన కృష్ణుడు చెబుతుంటే మీ అందరికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఈ భయాలేంటి? బెడ్షీట్లు దాకాలా, బెడ్షీట్లు ఉతకాలా, దిండు కవర్లు ఉతకాలా, ఈ తాకాలా, ఈ ముట్టుకోవాలా, స్నానం చేసిన తర్వాత తాకొచ్చా, స్నానానికి ముందు తాకొచ్చా, తాకితే ఎలాగా, అవి తీయకుండా దేవుడు దండం పెట్టొచ్చా, ఏంది గోల? నేను చెబుతున్నా ఈ మాటలన్నీ నేను వివరంగా అర్థమయ్యేలా చెప్తున్నానని కొందరు నా మీద దాడి చేస్తున్నారు, నన్ను ట్రోల్ చేయడం. అంటే ఏంటంటే నేను కూడా భయపెట్టారు, సాయంత్రం ఐదు లోపల మీరు ఇది చేయకపోతే దరిద్రం పడుతుంది, మధ్యాహ్నం మూడు లోపల ఈ వీడియో మీ కంటపడితే అదృష్టం, మీరు అదృష్టవంతులైతేనే ఈ వీడియో చూస్తారు. ఇలాగ పెట్టి ఏవో చెబుతూ ఉండాలన్నమాట, అర్థం పర్థం లేని రైం బావులు అది చేయండి, ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి, ఈ పూజ పరిహారం, ఈ రెమెడీ, ఆ స్తోత్రం. మరి ఎన్ని చేయాలంటే వాళ్ళకి భయాలు ఉన్నాయా? ఎవరు తొలగిస్తారు? పాపం ఈవిడ, నేను ఒక రూములో ఉంటాను, నా భర్త పిల్లలు ఉంటారు, ఒకే ఒక్క రూమ్, ఆ రూమ్లోనే మొగుడు పిల్లం కాపురం చేయాలి, ఆ రూమ్లోనే పిల్లలు ఉంటారు, ఆ రూమ్లోనే పిల్లలు చదువుకోవాలి, వంట వార్పు చేసుకోవాలి, వాళ్ళ బట్టలు పెట్టుకోవాలి, పీరియడ్స్ వస్తే ఆ అమ్మాయి ఆ రూమ్లోనే ఉండాలి, ఆ రూమ్లోనే ఒక గూట్లో దేవుడు ఫోటో పెట్టుకొని రోజు దీపం పెట్టుకోవాలి. వేరే మార్గం ఉందా? ఈ విధంగా కోట్ల మంది పేద హిందువులు బ్రతుకుతూ ఉంటే వాళ్ళని భయపెట్టాలేంటి? పీరియడ్స్ వస్తే గూట్లో దేవుడు ఉంటాడు, ఆ ఇల్లాలు ఆ ఇంట్లోనే ఉంటుంది, ఆ రూమ్లోనే ఉంటుంది, బయటికి పోయి ఉంటుందా, రోడ్డు మీద కూర్చుంటుందా పోయి సాపేసుకొని? ఆడపిల్లలు ఉంటే ఒక రూములో పీరియడ్స్ వస్తే దేవుడు ఆ గూట్లోనే ఉంటాడు, ఆ పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఒక రూమే ఉన్నప్పుడు దంపతులు ఆడే కాపురం చేసుకుంటారు, దేవుడు ఆ గూట్లోనే ఉంటాడు.
దేవుడు తెలియంది ఏంటి? దేవుడు కళ్యాణం అప్పగలుగుతా మనం? దేవుడు లేని చోటు ఉందా? ఆయన చూడలేడా? ఒక రూమే ఉంటే ఆ ఇంట్లోనే మాంసం తినే హిందువులు ఆదివారం రోజు మాంసాహారం వండుకుంటారు. ఆ రూమ్లోనే గూట్లో దేవుడికి నైవేద్యం దీపం పెట్టుకుంటారు. పండో ఫలమో బెల్లమో ఏదో నైవేద్యం పెట్టుకుని దీపం కూడా పెట్టుకుంటారు. తప్ప ఏ తప్పు లేదు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. భగవంతుడు ఏది నీకు ప్రసాదించాడు, ఏది నీకు ప్రాప్తించిందో దాంట్లోనే నీ జీవనం గడవాలి. రెండో ఆప్షన్ లేదు. ఇప్పుడు ఎవరిని వదిలేస్తావు? నీ సంసార జీవనాన్ని వదిలేస్తావా? దైవాన్ని వదిలేస్తావా? పరమార్థాన్ని వదిలేస్తావా? పరమార్థము కావాలి, ఇహము కావాలి, రెండూ కావాలి. తప్పదు సంసారికి. ఆరులోనే గడుపుకుంటారు. ఎలా తప్పు అవుతుంది? ఏ రకంగా అపవిత్రత అవుతుంది? ఏ రకంగా శాపాలు దోషాలు పాపాలు తగులుతాయి చెప్పండి? ఈ భయానికి రోజు తలస్నానం చేయమంటావా? రోజు దిండు కవర్లు ఉతకమంటావా? దిండు కవర్లు ఉతకాల్సిన పని లేదు, రోజు తలస్నానము చేయాల్సిన పని లేదు. ఏమైందని అని అయిందా? ఏ హత్యలైనా చేశారా మంచాల మీద? దిండు కవర్లు ఉతికేసి రక్తపు మరకలు చెరిపేసి ఏమైందని? ఏమైందమ్మా? మహిళలు తలస్నానం కూడా చేయాల్సిన పని లేదు, రోజు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. భార్యాభర్తలు దాంపత్యం అనుభవించినా మహిళలు మామూలుగా చక్కగా స్నానం చేసి ఉతికిన గుడ్డ కట్టుకొని ఏదో దేవుడికి దీపం పెట్టుకొని అప్పట్లాగే పూజ చేసుకుంటే సరిపోతుంది. మగవాళ్ళు పూజ చేయాలంటే మగవారు కాస్త వాళ్ళ జుట్టు కూడా తక్కువే ఉంటుంది కాబట్టి తలస్నానం చేసేసి పూజ చేయడమో గుడికి వెళ్ళడమో చేయండి. ఆడవారికి అక్కర్లేదు, మామూలు స్నానం సరిపోతుంది. వారానికి ఒక్కసారి తలస్నానం సరిపోతుంది. కనిపించిన మొత్తం ముట్టుకోవడము, ముట్టుకున్నంత మాత్రం ఏమీ కాదు, ఎవరో చచ్చిపోరు. ఏం భూకంపాలు రావు భారతదేశంలో. మహామహా పాపాలు గొడవలు దారుణాలు జరుగుతుంటే అడిగే నాదుడు లేడు. రేయం బవలు ఇది, అది ముట్టుకోకూడదు, దిండు కవర్ ముట్టుకోకూడదు, ఈ బెడ్షీట్ ముట్టుకోకూడదు, అది ఉతకాలి, ఈ కవర్ తాకూడదు, ఈ కర్టెన్ అంటుకోకూడదు, ఇవే ఇవే మహామహాపాపాలు. మరి ఈ పాపాలకి దేశంలో వర్షాలు కురవకుండా పరిస్థితులు ఎలాగ ఉన్నాయి. నేను చెబుతున్నా స్పష్టంగా, తిట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే Govinda seva సత్యభామని తిట్టుకోండి, తిట్టుకుంటున్నారు కూడా పర్వాలేదు, నేను తిట్టించుకోవడానికి కూడా రెడీగా ఉన్నా. కానీ వీళ్ళు ఈ విధంగా భయపడి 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 ఒకనాటికి మతం మారడానికి వీల్లేదు. నేను స్పష్టంగా చెప్తున్నాను, అవేమీ అవసరం లేదు. ఒక రూము పాపం చిన్న చిన్న పోర్షన్స్లో ఉండేవాళ్ళు మీకున్నంతలోనే జరుపుకోండి. ధర్మబద్ధంగా భార్యాభర్తలు అనుభవించే దాంపత్యం ఏదైతే ఉంటుందో అది పాపం కాదు, తప్పు కాదు. దానికి ఏదో పాపం జరిగినట్టు ఏదో అపవిత్రం అయిపోయినట్టు తలస్నానాలు అక్కర్లేదు మహిళలకి. మామూలు స్నానం సరిపోతుంది. ప్రతిరోజు బెడ్షీట్లు దిండ్లు అవి మళ్ళా ముట్టుకున్నామా ఏదో జరిగింది, ఏమీ కాదమ్మా, ఏమీ కాదు. ఆ పని చేసిన శరీరం మనతో మోస్తున్నామా? బెడ్షీట్కి ఏమవుతుంది? దుప్పట్లకి దిండ్లకి ఏమవుతుంది? ప్రశాంతంగా ఉండండి దంపతులు. మీకున్నంతలో మీరు ఇరుకు ఇళ్లలో ఉంటున్నారో మురికి వాడల్లోనే ఉంటున్నారు, భగవంతుడు ఏది ఇచ్చాడో దానిలోనే అన్ని జరుపుకోవాలి. అందరికీ లంకంత ఇల్లులు అన్నీ సమకూరవు కదా. ఉన్నవాళ్ళు పెట్టుకోండి, పని మనుషులు ఉంటారు, రోజు ఉతికించుకోండి, కడిగించుకోండి, దుడిపించుకోండి, దులిపించుకోండి, ఏమైనా చేసుకోండి. ఎన్నాట్లైనా వాళ్ళకి సాగుతాయి, అందరికి సాగుతాయా? కాబట్టి ప్రశాంతంగా ప్రతిరోజు క్లీన్ చేసి, ప్రతిరోజు ఉతికి, ప్రతిరోజు తలస్నానం చేసి అక్కర్లా. మీకు ఏమైనా సరే క్లీన్ చేసుకునేవి ఏమైనా ఉంటే దోమ పట్టిపోయి అవి క్లీన్ చేసుకోవాలి.
ఇల్లు కాస్త ఇంకా సరిగ్గా లేదేమో మాసినట్టుంది అనుకుంటే ఒక మాపేసుకోండి. రోజు కాస్త చిమ్ముకుంటారు, అది ఎలాగో చిమ్ముకుంటారు. రోజు తొడవాలి, తుడిచాకే దీపాలు పెట్టాలి, రోజు తలస్నానాలు చెయ్యాలి, చేసాకే దీపాలు పెట్టాలి, బెడ్షీట్లు మార్చాలి, అన్నీ ఉతకాలి. పాపం చాలామందికి ఇలాంటి పేద సాద ఇళ్లలో వాషింగ్ మిషన్లు కూడా ఉండవు. అంతంత బెడ్షీట్లు తీసి ఎక్కడ ఉతకగలుగుతారండి? పిల్లల కన్నా కోపిక ఉంటుంది అంతంత బెడ్షీట్లు ఉతకాలంటే. ఆలోచించండి ఒకసారి. చిన్న బాత్రూంలో దూరి ఎన్నుంటాయి బాధలు. hindutva పరిరక్షణ అంటే జై శ్రీరామని గొంతు చించుకోవడం కాదు. కింద స్థాయి నుండి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ భయాలు ఏమిటి హిందుత్వంలో ప్రేమగా తెలుసుకొని అవి సరిదిద్ది వాళ్ళకి అపోహలు తొలగించి వాళ్ళకి ఆ విధమైన జ్ఞానము కలిగించి వాళ్ళని హిందుత్వంలోనే ఉంచడానికి ప్రయత్నం చేయడం hindutva పరిరక్షణ అంటే. లేదు నా ధర్మంలో సౌలభ్యం ఉంది, ప్రశాంతంగా నా ధర్మాన్ని నేను పాటించుకోవచ్చు, ఎలాంటి భయాలు లేవు, వేరే మతంలోకి పోవాల్సిన అక్కర ఆవశ్యకత నాకు లేదు అని కింద స్థాయి నుండి హిందువులు అది గమనించుకొని ధైర్యంగా ప్రశాంతంగా తమ ధర్మంలో ఉండగలిగే విధంగా చేయడం కానీ hindutva పరిరక్షణ అంటే. జై శ్రీరామని గొంతులు చించుకుంటే అయిపోతుందా? లేదు, hindutva పరిరక్షణ అంటే రోజు భయంకరంగా తెల్లారులేసింది మొదలు రకరకాల పూజలు, ఆ స్తోత్రం, ఈ రోజు ఇది, ఆ రోజు ఆ నైవేద్యం పెట్టాలి, సాయంత్రం ఈ గాజులు వేసుకోవాలి, రాత్రికి ఆచార కట్టుకోవాలి, తెల్లారి ఈ ఊరికి పోవాలి. ఇదే నేను గ్రామానికి అలా వెళ్తూ ఉంటాను కదా, రైతులు అక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను ఈ విషయాల గురించి. విలేజెస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళ కాస్త కింద స్థాయి వాళ్ళ గురించి మీ భయాలు ఏమున్నాయి చెప్తూ ఉంటారు రకరకాలుగా. వాళ్ళకేం పెద్ద పుంఖాను పుంఖాలుగా శాస్త్ర జ్ఞానాలు లేకపోతే పెద్ద పెద్ద శ్లోకాలు ఏం అక్కర్లా, చిన్న చిన్న విషయాలకు భయపడుతూ ఉంటారు. అవి మనం క్లియర్ చేసేస్తే చాలు, వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళలో ఒక పాజిటివిటీ పెరుగుతుంది. దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నా. దానికి మళ్ళీ సత్యభామ ఆచారాలు తొంగలో దొక్కిమంటుంది, పూజలు చేయొద్దంటుంది, స్తోత్రాలు చదవద్దంటుంది. మనం చెప్పక్కర్లేదండి, పూజలు చేయొద్దు, స్తోత్రాలు చదవద్దు, ఇవేమి ఎవరి కోపికున్నంతలో వాళ్ళు చేసుకుంటారు. అసలు మనం చెప్పక్కర్లేదు, ఎవరికి కుదిరినంతలో వాళ్ళు చేసుకుంటారు, చేసుకోకుండా ఎవరుంటారు? కాకపోతే ఆ చేసుకునే దారిలో, ఆ బ్రతికే జీవన విధానంలో రకరకాల అపోహలు ఏమైనా ఉన్నప్పుడు, భయాలు ఉన్నప్పుడు వాటిని మనం తీసేస్తే హిందుత్వంలో ఉంటారు. భయపడుతూనే బ్రతకాలి అనుకుంటే మతం మారుతారు, తేలిగ్గా ఉంటుంది. కాబట్టి నా ప్రయత్నం ఏదో నేను చేసుకుంటున్నాను. మరిగే కుక్కలు మరుగుతాయి. పైగా నేను ఐఎఫ్ఎస్సి కోడ్లు అవి పెట్టుకొని నేను hindutva పరిరక్షణ కోసం ఇంత కష్టపడతాను కాబట్టి నాకు డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని స్కానర్లు ఏం పెట్టుకొని పైసా తీసుకోవట్లేదు కదా. అయినా కూడా ఈ మరగడం ఏంటో నాకు అర్థం కాదు. ఏదేమైనా కూడా ఇలాంటి సోదరిమణులు ఎవరైనా కూడా వీళ్ళకి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని నాకు కానీ రాస్తే ఖచ్చితంగా నేను ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో వాళ్ళకే కదా, ఇంకా ఎక్కువ మందికి చేరుతుంది. భయాలు ఉన్న వాళ్ళు కూడా ఆ భయాలు తొలగించుకుని ప్రశాంతంగా ఉంటారు. నా కోరిక కూడా అదే. ఇది నేను చేసే Govinda seva లేదా మాధవ సేవ. మాధవ సేవక సర్వప్రాణికోటి సేవ. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీనారాయణ. కృష్ణార్పణ.